హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదలైన వెంటనే ఈ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం మీకు రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నాలుగు వందల పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి టెన్త్ క్లాస్ మరియు ఇంటర్, డిగ్రీ, పీజీ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోగలరు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు జీతం ఇరవై వేల మూడు వందల నలభై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్న వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఉన్న పోస్టులు, వాటికి సంబంధించిన విద్యార్హతలు, ఖాళీల వివరాలను, శాలరీ వివరాలను మనం తెలుసుకుందాం. అసిస్టెంట్ ఇంజనీరింగ్ సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో రెండు పోస్టులు ఉన్నాయి. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. అసిస్టెంట్ స్టో స్టోర్ కీపర్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. బయోమెడికల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. చీఫ్ డైటీషియన్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. అరవై ఏడు వేల ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. చీఫ్ మెడికల్ రికార్డ్ ఆఫీసర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ ఉంటుంది. చీఫ్ మెడికల్ సోషల్ సర్వీసెస్ ఆఫీసర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అరవై ఏడు వేల ఏడు వందల రూపాయలు ఉంటుంది. చీఫ్ నర్సింగ్ ఆఫీసర్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. డెబ్బై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. చీఫ్ ఫార్మసిస్ట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు. చైల్డ్ సైకాలజీకి సంబంధించి ఒక వేకెన్సీ యా యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ ఉంటుంది. కోడింగ్ క్లర్క్ సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. సిఎస్ఎస్డి ఆఫీసర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. అరవై ఏడు వేల ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. సిఎస్ఎస్డి సూపర్వైజర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. డిఓ పోస్టులకు సంబంధించి ఎనభై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇరవై వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయల శాలరీ ఉంటుంది. డిప్యూటీ నర్సింగ్ సూపరింటెండెంట్కి సంబంధించి పది పోస్టులు ఖాళీ ఉంది. యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ ఉంటుంది. డైటీషియన్కి సంబంధించి ఏడు పోస్టులు ఖాళీ ఉంది. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. డిపెన్సింగ్ అటెండెంట్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉంది. ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. హాల్ అటెండెంట్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది.
మార్చురీ అసిస్టెంట్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. డ్రైవర్ ఆర్డినరీ గ్రేడ్కి సంబంధించి ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. డ్రైవర్ గ్రేడ్ వన్కి సంబ గ్రేడ్ టూకి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఖాళీగా ఉంది. ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఫోర్ మ్యాన్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. గ్యాస్ పంప్ మెకానిక్ సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ ఇంజనీరింగ్ ఎయిర్ కండిషనర్ రిఫ్రిజిరేషన్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ ఇంజనీరింగ్ సంబంధించి సివిల్లో మూడు పోస్టులు ఖాళీ ఉంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుంది. జూనియర్ ఇంజనీరింగ్ సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. జూనియర్ మెడికల్ రికార్డ్ ఆఫీసర్ సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్కి సంబంధించి పన్నెండు పోస్టులు ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు శాలరీ ఉంటుంది. జూనియర్ టెక్నీషియన్ సంబంధించి రెండు పోస్టులు ముప్పై ఐదు వేల నాలుగు వందలు. జూనియర్ టెక్నీషియన్ టెక్నికల్ ఆఫీసర్కి సంబంధించి రెండు పోస్టులు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ టెక్నీషియన్ ఎండోస్కోప్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ అనస్థీషియాకి సంబంధించి ఇరవై పోస్టులు ఉన్నాయి. Junior technician medical lab technician సంబంధించి ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఈ అన్ని ఉద్యోగాలకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. Junior technician transfusion medicine blood bank సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ టెక్నీషియన్ సిటీవీస్ ఓటీకి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్ గ్రేడ్ టూకి సంబంధించి ముప్పై పోస్టులు ఖాళీ ఉన్నాయి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. లైబ్రరీయన్ గ్రేడ్ త్రీకి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. టోటల్గా నాలుగు వందల ఏడు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ నేను కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు క్లియర్గా తెలుసుకోండి. ఇది చాలా పెద్ద నోటిఫికేషను. దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ అయితే అప్లికేషన్స్ ఆఫ్లైన్ ద్వారా పంపించవలసి ఉంటుంది. అందులో నుండి షార్ట్ లిస్ట్ తీసిన అప్లికేషన్ వాళ్ళకి మెయిల్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా కానీ, కాల్ ద్వారా కానీ మీకు స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ, అసెస్మెంట్ టెస్ట్కి సంబంధించిన వివరాలు వెల్లడించడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కు ఈమెయిల్ ద్వారా సెలక్షన్ ప్రాసెస్ సంబంధించిన డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ నోటిఫికేషన్కి పంపించవలసిన డాక్యుమెంట్స్ వచ్చేసి educational, professional certificate, tenth, intermediate, birth certificate, caste certificate, work experience, PAN card xerox copies, Aadhaar card xerox copy, తర్వాత బ్యాంక్ పాస్బుక్ సంబంధించి జిరాక్స్ కాపీస్, అన్ని జిరాక్స్ కాపీస్ని మీరు ఎన్వలాప్లో పెట్టి పంపించవలసి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది.
ఈ అప్లికేషన్ ఫామ్ రైట్ సైడ్లో మీరు ఫోటోను అంటించాల్సి ఉంటుంది. దీనిలో అప్లికేషన్ ఫర్ the post, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో వివరాల్లో candidate name, father name, date of birth, Aadhaar card, తర్వాత పాన్ కార్డు, మీ కేటగిరీ వివరాలు, మీ మ్యారిట్ మ్యారేజ్ అయిందా లేదా వివరాలు, nationality, permanent address, city, correspondence address, city, email I D, mobile number, విద్యార్హతలు టెన్త్ నుండి ఇంటర్మీడియట్ వరకు మరియు డిగ్రీ, పీజీ వరకు అవన్నీ వివరాలు రాయండి. వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ వివరాలు రాయండి. తర్వాత మీకు తెలిసిన లాంగ్వేజెస్ ఏంటి, రీడు, చదవడం, రాయడం, దానికి సంబంధించిన వివరాలు రాయండి. సిగ్నేచర్ ఆఫ్ the candidate దగ్గర సిగ్నేచర్ చేసి మీ అప్లికేషన్ ఫామ్తో పాటు ఇంతకుముందు చెప్పిన సర్టిఫికెట్స్ని జిరాక్స్ కాపీస్ని పంపించవలసి ఉంటుంది. పంపించవలసిన చిరునామా స్పీడ్ పోస్ట్లో పంపించాల్సి ఉంటుంది. Speed post, register post only అని ఇచ్చారు. Broadcast Engineering Consultant India Limited, B E C L Bhavan, C dash fifty six by A dash పదిహేడు, సెక్టార్ సిక్స్టీ టూ, నోయిడాకు పంపించండి. పిన్ కోడ్ వచ్చేసి two zero one three zero సెవెన్కు చేరే విధంగా పంపించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Broadcast Engineering Consultant India Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ Government of India enterprise Miniratna company. Interest ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.